Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: తన్ను తాను హెచ్చించుకొను ప్రతి వాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చింపబడునని చెప్పెను. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనము. ఈ ఉదయకాలములో దేవుడు మనతోనే మాట్లాడుతున్న మాట, తన్ను తాను హెచ్చించుకొనువాడు ప్రతివాడు తగ్గింపబడతాడు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడతాడు అని దేవుడే అంటున్నాడు. గొర్రెల దొడ్డిలో ఉన్న దావీదును దేవుడే హెచ్చించాడు. సొలొమోనుని దేవుడే హెచ్చించాడు. ఉజ్జియాను దేవుడే హెచ్చించాడు. హెచ్చించిన తరువాత తనలో ఏదో ఒక గర్వం అనేది రాగానే తగ్గించబడ్డాడు. నిన్ను హెచ్చించాలన్నా తగ్గించాలన్నా అది దేవుని చేతిలోనే ఉంది. పరిసయ్యుడిని సుంకరిని పక్కన పెట్టి చూస్తే, నేను అంతా మంచిగానే ఉంటున్నాను, ఇతరులకు అన్యాయము చేయడం లేదు, వారమునకు రెండు మార్లు ఉపవాసము చేస్తున్నాను, నా సంపాదనలో పదేవ వంతు దేవునికి ఇస్తున్నాను అని ఈ సుంకరి వలె నేను లేనందుకు వందనాలు అని దేవునితో అంటున్నాడు పరిసయ్యుడు. మనము కూడా ఒక్కొక్కసారి ఇలానే ఆలోచిస్తాం కదా. వీరిద్దరిలో ఎవరు నీతిమంతులుగా తీర్చబడ్డారు? ఎవరు హెచ్చించబడిన స్థానములో ఉన్నారు? ఒక్కసారి ఆలోచించండి ప్రియ సహోదరుడా సహోదరి. కొంత ధనమును ఎప్పుడన్నా ఒక్కసారి వేసి నేను త్యాగం చేసేసాననుకుంటూ ఉంటాం. కానీ రెండు గంటలు మనసారా దేవుని సన్నిధిలో గడపలేకపోతున్నాం. ఇది నిన్ను నీవు హెచ్చించుకున్నట్లు కాదా? మనుషులు నిన్ను పొగడాలి, హెచ్చించాలి అని చూస్తే మరుగున పడేస్తారు. అదే దేవుడు నిన్ను హెచ్చించాలని ఆశిస్తే మరుగున ఉన్న నిన్ను హెచ్చించి ఎవరునూ పడద్రోయలేని వానిగా ఆయన నిన్ను నిలబెడతాడు. సుంకరి వలె ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను నేను యోగ్యుడను కాను అని, నేను పాపిని, నన్ను కరుణించు అని తగ్గించుకుని ప్రార్థన చేసి ఎన్ని రోజులయ్యిందో కదా. మనలను మనం తగ్గించుకుని ప్రార్థన చేస్తే ఆయన ద్వారానే హెచ్చింపబడతాం. ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.